సహోదరుడి పేరు వంశీ గారు, తన భార్య స్నేహలత గారు. వారికి వివాహమై మూడు సంవత్సరాలు అవుతుంది. నీటి బుడగలు ఉన్న కారణంగా గర్భఫలం అనేది అందడం లేదు. అట్లాంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో తన యొక్క కూతుర్ని అల్లుణ్ణి వెంట పెట్టుకుని రేపల్లిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు తీసుకుని రావడం జరిగింది. గర్భఫలం పొందుకునేటట్లుగా ప్రార్థన చేయండి అయ్యగారు అని చెప్పేసి కోరుకోగా దైవజనులు వారి ఇరువురు ఉదరముల మీద చేయించి ఏ దోషమున్న తీసివేయనని చెప్పేసి ప్రార్థన చేసి ప్రార్థించిన అంజూర ఫలమును వారికి ఇవ్వడం జరిగింది. ఆ ఫలాన్ని భుజించి ప్రతి నెల రే రేపల్లిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ వస్తున్నారు. దేవాది దేవుని దయలో మరి ఆ కుమార్తెని దేవుడు దర్శించి గర్భఫలాన్ని దయచేయగా ఈ రోజున దేవుడిచ్చినటువంటి చక్కని కుమారుణ్ణి తీసుకుని వచ్చి సాక్ష్యం పంచుకుని దేవుని పని కొరకు టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి వారు మన మధ్యకి రావడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
మా మన్మరాలకు పెళ్ళై మూడేళ్ళు స పిల్లలు లేరు. వాళ్ళ అవ్వగారి గృహారాధనకులే. వాళ్ళ అమ్మగారు కొత్తూరులో, వాళ్ళు కొత్తూరు సుబ్రానికి ఇష్టలే. అమ్మ హాస్పిటల్కి వద్దు ఏమొద్దు, ప చర్చి కొమ్మ అంజూర పండ్ల అయ్యగారికి అన్నాను. ఆ పాప సర్లే అని వచ్చింది. మూడు నెలలు వచ్చిన పాటనే మూడు నెలలకే ఆ పిల్లకు అంజూర పండు తిన్నాక గర్భఫలం వచ్చింది. దేవునికి ఆ అయ్యగారికి నా నిండు వందనాలు. దేవునికే మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక.
ఈ సహోదరి పేరు పద్మావతి గారు. ఈమె తాడిపత్రి నుంచి రావడం జరిగింది. వీళ్ళ కుమార్తెకు వివాహం జరిగి తొమ్మిది సంవత్సరాలు అవుతుందట. కానీ సంతానం లేదు. అత్తింటి వారి దగ్గర ఎంతగానో అవమానాలకు గురవుతూ ఉంది. అలాంటి సమయంలో ఆవిడ్ని అనేక హాస్పిటల్కు చూపించింది, అనేక మంది డాక్టర్లకు చూపించింది, ఐవీఎఫ్ టెస్టులు చేయించారట. అదేవిధంగా టెస్ట్ ట్యూబీ సెంటర్లకు కూడా తిప్పారట. కానీ ఎక్కడ కూడా ఫలితం లేదు. ఆ కుమార్తెకు ప్రెగ్నెన్సీ రావడం లేదు. అలాంటి సమయంలో ఈమెకి ఎవరో చెప్పారు, అమ్మా నంద్యాల పట్టణంలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ పాల్ బోయజ్ అయ్యగారి ద్వారా నిర్వహించబడుతూ ఉంది, అక్కడికి మీరు తీసుకువెళ్ళండి, ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ కూతురికి దేవుడు బిడ్డలను ఇస్తాడు అని ఎవరో చెప్తే ఆ మాటను విశ్వాసంతో ఈమె స్వీకరించి ఈ సన్నిధికి వచ్చిందట. వచ్చి ప్రార్థించిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ కుమార్తెకి ఇస్తుందట. ఆ కుమార్తె కూడా విశ్వాసంతో ఆ ఫలం తిన్నదట. ఆ ఫలం తినగా ఆ కుమార్తెకి ఇప్పుడు దేవుడు కన్సీవ్ అవడానికి సహాయం చేశాడు. ఇప్పుడు ఆరో నెల ప్రెగ్నెన్సీతో ఉంది నా బిడ్డ అని చెప్పేసి ఈమె సాక్ష్యం చెప్తున్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో జూలై పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో జూలై ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో జూలై ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.